ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ మధ్యనే నన్ను చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఏమంటే, భరిత అనేటువంటి అమ్మాయి ప్రతి పౌర్ణమికి ఎందుకు నాగకన్యగా మారుతోంది? మన ఎవరికీ కనిపించినటువంటి నాగసర్పాలు ఆవిడకే ఎందుకు కనిపిస్తున్నాయి? ఆవిడ నిజంగా నాగకన్య లేకపోతే నాగరాణియా లేకపోతే నాగదేవత? ఆ అమ్మాయి చెబుతూ ఉంది, తిరు అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఉంది కదా కేరళలో, అక్కడ ఏడు గదులు ఉన్నాయి. ఆరు గదులు తెరిచారు, ఒక గదిని తెరవలేదు. ఎందుకంటే ఆ గదికి నాగబంధం ఉందని దాన్ని వదిలిపెట్టేశారు. నన్ను తీసుకొని వెళితే తప్పకుండా ఆ నాగబంధాన్ని తొలగించి అక్కడ ఉన్నటువంటి నిధిని మీ అందరికీ చూపిస్తాను అని ఓపెన్గా ఛాలెంజ్ చేస్తోంది. అదేవిధంగా ప్రతి పౌర్ణమికి నా శరీరం మీద నుండి పొరలు వచ్చేస్తూ ఉన్నాయి, నేను నాగసర్పాలతో మాట్లాడతాను అని చెబుతూ ఉంది. యూట్యూబ్ తెరిస్తే చాలు ఈ నాగకన్య వీడియోలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయండి. ఆ నాగకన్య అయినటువంటి భవిత చెబుతున్నటువంటి మాటల్లో నిజమెంత అబద్ధమెంత అనేటువంటి విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ భవిత అనేటువంటి అమ్మాయికి ఇరవై రెండు సంవత్సరాల వయసు ఉంటుందండి. ఇంకా చిన్న పిల్ల, పెళ్లి కూడా కాలేదు. ఈ మధ్యన ఆ అమ్మాయి నేను నాగదేవతను, నాగసర్పాలు నాతో మాట్లాడతాయి, నేను పడుకునేటువంటి బెడ్రూమ్లో నా చుట్టూ నాగుపాములు ఉంటాయి, నన్ను ఎవరైనా చెడుగా మాట్లాడితే ఆ నాగసర్పాలు వచ్చి మిమ్మల్ని కరిచి చంపేస్తాయి, నేను ప్రతినిత్యము నాగలోకానికి వెళ్ళి అక్కడ మా తండ్రి గారైనటువంటి నాగరాజుతో మాట్లాడి మళ్ళీ నేను భూలోకానికి వస్తాను, నాకు అతీతమైనటువంటి శక్తులు ఉన్నాయి. అంతేకాదు, ఈ ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఎన్నో దేవస్థానాలు ఉన్నాయి. ఆ దేవస్థానాల కింద కూడా నిధి నిక్షేపాలు ఉన్నాయి. అంటే కేరళ రాష్ట్రంలో ఉన్నటువంటి తిరువనంత పద్మనాభ స్వామి దేవాలయం గర్భగుడి కింద ఎన్ని నిధులైతే ఉన్నాయో అంతకంటే పెద్ద పెద్ద నిధులు కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. అవన్నీ కూడా సమయం వచ్చినప్పుడు నేను మీకు చెప్తాను అని ఇంటర్వ్యూల్లో చెబుతూ ఉంది. కొంతమంది ఏది ఇప్పుడు నాగసర్పాలు నేను పిలు వస్తాయేమో ఇక్కడికి అంటే, ఆవిడ వస్తాయి కానీ అవి మీ కంటికే కనిపించవు, నేను నాగకన్యను కాబట్టి నా కంటికే కనిపిస్తాయి అని ఇలా చెప్పుకొని వస్తుంది. అదేవిధంగా నీకు ఎవరెవరు దేవతలు కనిపిస్తారు అంటే, నాకు ఎక్కువగా శివుడు కనిపిస్తాడు. శివుడు ఎలా ఉంటాడు, శివుడిని ఇక్కడికి రప్పిస్తావా అంటే, ఆ శివుణ్ణి కూడా నేను ఇక్కడికి రప్పించగలను, కానీ అఘోరాలు రావాలి, శివలింగానికి రుద్రాభిషేకం చేయాలి, అప్పుడు మంత్రాలు చదువుతూ ఉంటే నేను పిలిస్తే తప్పకుండా శివుడు కూడా వచ్చి మీ ఇంటర్వ్యూలో కూర్చుంటాడు అని చెబుతుంది. ఈ మాటలు వింటూ ఉంటే చాలామందికి ఇది నిజమేనా అనేటువంటి భావన కలుగుతుంది. కొంతమంది ఈ పాప చెప్తున్నవన్నీ కూడా అబద్ధాలే, ఏదో పబ్లిసిటీ కోసము ఫేమస్ అవ్వడం కోసం ఇలా చెబుతుంది అని కొంతమంది అనుకుంటూ ఉంటే, మరికొంతమంది ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి ఆ అమ్మాయికి చక్కగా కాళ్ళు కడిగి పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూలహారం వేసి చేతిలో వేపాకు ఇచ్చి హారతులు ఇస్తూ ఉన్నారు. ఇంకొంతమంది వెళ్ళి వాళ్ళ ఇంట్లో అమ్మాయికి కానుకల్ని సమర్పించి, అంటే పట్టు వస్త్రాలు అందులో డబ్బులు పెట్టి నమస్కారం చేసుకొని, అమ్మా నాగకన్య, మాకున్నటువంటి నాగదోషాలన్నీ కూడా తొలగిపోవాలి, మాకు సంతానం కలగాలి అని ఆ అమ్మాయికి పూజలు చేస్తున్నారు. ఇంకొంతమంది అయితే పెళ్లి కానటువంటి అమ్మాయిలు అబ్బాయిలు ఉంటారు కదా, వాళ్ళను తీసుకొని ఆ పాప వాళ్ళ ఇంటి దగ్గరకు వెళ్ళి ఆ పాప కాళ్లకు నమస్కారం చేయించి, వీళ్ళకి నాగదోషం ఉందేమో, ఎందుకే పెళ్లి కావడం లేదు, ఆశీర్వదించు తల్లి అని నమస్కారం చేయిస్తూ ఉన్నారు. కొంతమంది దేవాలయాల దగ్గరకు తీసుకొని వెళ్ళి ఆ అమ్మాయిని ఒక చీరేసి కూర్చోబెట్టి ఆ దేవాలయానికి ఎక్కువ జనాభా రావాలని, హుండీలో డబ్బులు పడాలని ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళి వాడుకుంటూ ఉన్నారు. నిజంగా ఇది మాత్రం పెద్ద మూఢనమ్మకం అండి. ఎందుకంటే ఆ అమ్మాయి వయసు ఇరవై రెండేళ్ళంతే, ఆ అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదు. ఇలా యూట్యూబుల్లో ప్రతి ఒక్కరూ ఇంటర్వ్యూ తీసుకొని ఆ అమ్మాయి చెప్తున్నటువంటి మాటలన్నీ కూడా నిజమని సమాజం మీద రుద్దేస్తే భవిష్యత్తులో ఆ పాప జీవితం ఏమవుతుంది ఒకసారి ఆలోచించండి. ఆ అమ్మాయిని ఎవరైనా పెళ్లి చేసుకోవడానికి ముందుకొస్తారా? ఎవరైనా పెళ్లి చేసుకోవాలని ముందుకొస్తే కూడా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే రాత్రి వేళల్లో పాముగా మారిపోయి నన్ను కరిచేస్తుందేమో, నన్ను చంపేస్తుందేమో అని భయపడి ఎవరు ముందుకొస్తారు చెప్పండి పెళ్లి చేసుకోవడానికి? ఒకవేళ ఎవరైనా భక్తితో అమ్మాయిని పెళ్లి చేసుకున్నా కూడా ఆ అమ్మాయితో సంసారం చేస్తారా? ఎందుకంటే ఆవిడేమైనా పొరపాటున కరిస్తే ఆ విషయం శరీరంలోకి వచ్చి నేను చనిపోతానేమో అని పెళ్లి చేసుకున్నటువంటి వాడు పారిపోతాడు. దీనివల్ల ఎవరికి దెబ్బ చెప్పండి? ఆ అమ్మాయి జీవితమే సర్వనాశనం అవుతుంది. కాబట్టి ఈ యూట్యూబ్లో వ్యూస్ కోసము ఎవరో ఒక అమ్మాయి వచ్చి నేను నాగదేవతను, నాగకన్యను, నాగలోకానికి వెళతాను అని చెబుతూ ఉంటే వెంటనే అన్ని ఛానల్స్ వాళ్ళు వెళ్ళి ఆ అమ్మాయి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటూ ఉన్నారు. ఇది ఎంత హాస్యాస్పదం! ఒకసారి దీన్ని ఖండించవలసినటువంటి అవసరము ప్రతి ఒక్క హిందువు మీద ఉంది, ప్రతి ఒక్క హిందూ ఛానల్స్ మీద కూడా ఉంది. ఎందుకంటే ఇటువంటి ప్రచారాలు చేయడం ద్వారా దేవుడి మీద భక్తి తగ్గిపోతుంది. చూడండి, శివుడి దేవాలయానికి వెళ్ళి శివుణ్ణి పూజించరు, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామిని పూజించరు, వెంకటేశ్వర స్వామిని, రాముణ్ణి, కృష్ణుణ్ణి వీళ్ళందరినీ విడిచిపెట్టేసి నాగదేవత వచ్చేసిందని ఆ అమ్మాయికే దగ్గరలో దేవాలయం కట్టేసి ఆ అమ్మాయికి అభిషేకాలు చేసేసి ఆ అమ్మాయి చుట్టూ పొర్లుదండాలు పెట్టేసి పూజలు చేసేస్తారు. అప్పుడు అన్ని మతస్థులు మనల్ని చూసి నవ్వుకోరా? ఇప్పుడు క్రిస్టియానిటీలో కూడా ఇలాగే ఎవరో ఒక వ్యాధితో వస్తాడు, సార్ నాకు కిడ్నీ ఫెయిల్ అయిపోయిందంటే టచ్ అంటే ఆ ఇక నీ కిడ్నీ వచ్చేసింది వెళ్ళిపో వెళ్ళిపో అంటే అవును సార్ నా కిడ్నీ వచ్చేసింది అని గంతులు వేస్తూ వెళ్ళిపోతాడు. ఇంకోడు వస్తాడు, సార్ నేను నడవలేను సార్, నా కాళ్ళు చచ్చిపడిపోయాయి, ఏసునామమే జయం టచ్ అని తక్షణం వాడు లేచి పరిగెత్తేస్తూ ఉంటాడు. వెంటనే కొంతమంది గొర్రెలు చూస్తారు, ఆహా యేసునామంలో ఎంత శక్తి ఉంది, మనం కూడా ఆ మతంలోకి మారిపోదామని మారిపోతూ ఉన్నారు. ఒకటి ఆలోచన చేయండి, కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోయినా, కాళ్ళు చచ్చుపడిపోయినా, దెయ్యం పట్టినా టచ్ అని విడిపించేటట్లయితే ఇన్ని హాస్పిటల్ ఎందుకు, ఇంతమంది శాస్త్రవేత్తలు ఎందుకు, సైంటిస్టులు ఎందుకండి? దేవుణ్ణి మనం నమ్మాలి, దేవుణ్ణి పూజించాలి. భగవంతుడు లేదు అని ఏ మత గ్రంథము కూడా చెప్పదు. భగవంతుడు అతీతుడు, సర్వాంతర్యామి. ఆయనను పూజించాలి, ఆయన స్తోత్రాలు చదువుకోవాలి, మనం ధర్మ మార్గంలో వెళ్ళాలి. అంతేగాని ఇటువంటి మూఢనమ్మకాల్ని ఖండించవలసినటువంటి అవసరము ప్రతి ఒక్క హిందూ ధర్మ ప్రచారకులపైన తప్పకుండా ఉంది. ఎందుకంటే దీన్ని ఖండించకపోతే ప్రజలు ఇదే నిజమనుకొని నమ్మి ఆ అమ్మాయికే దేవాలయం కట్టేసి పూజలు చేసేస్తారు. ఆ అమ్మాయి జీవితము నాశనం అవుతుంది, మన సనాతన ధర్మానికి దెబ్బ తగులుతుంది. వీటిని మనం నమ్మకూడదు. మనం నమ్మవలసింది సర్వంతర్యామి అయినటువంటి భగవంతుణ్ణి. భగవంతుణ్ణి నమ్మి మనం పూజిస్తూ ఉంటే మన కర్మ అనేది తొలగిన వెంటనే భగవంతుడు తప్పకుండా మనల్ని రక్షిస్తాడు. సరే, ఈ భవిత అనేటువంటి అమ్మాయి ఏమో కాలేజీకి వెళ్ళడానికి బద్దకించి కాలేజీకి డుమ్మా కొట్టి ఇటువంటి మాటలు చెప్తుందనుకోండి, వాళ్ళ తల్లిదండ్రులైనా ఆమెను మందలించి సక్రమమైన మార్గంలో పెట్టవలసినటువంటి అవసరం లేదా? ఒకసారి ఆలోచించండి. ఒకవేళ ఆవిడ నిజంగా నాగకన్యగా మారుతూ ఉంటే ఇలా బయటికి వచ్చి పది మందికి చెప్పడం అవసరమా? ఆ అమ్మాయి ఇంటర్వ్యూలో ఏం చెప్తుందంటే, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో దేవాలయాల కింద నిధి ఉంది అని పబ్లిక్గా చెప్తుంది. అక్కడ ఇంటర్వ్యూ తీసుకునేటువంటి మూర్ఖులు ఏమడుగుతున్నారంటే, ఎక్కడెక్కడున్నాయి ఆ నిధులు చెప్పు అని ఆసక్తిగా అడుగుతున్నారు. అంటే ఇంటర్వ్యూ అయిన తర్వాత వెళ్ళి లోడు తెచ్చుకుందామనేమో తెలియదు. ఆ అమ్మాయి ఏమని సమాధానమిస్తుంది? అది దైవ రహస్యము, ఇప్పుడు చెప్పకూడదు, చెప్పవలసినటువంటి సమయం వస్తే తప్పకుండా చెప్తాను అని చెబుతూ ఉంది. చూడండి, ఈ ఇంటర్వ్యూల్ని కొన్ని లక్షల మంది చూశారు. డబ్బు, నిధి అంటే ప్రతి ఒక్కరికి ఆశ పుడుతుంది కదండి. దేవాలయాల్లో నిధులున్నాయి అని తెలుసుకొని అర్ధరాత్రి వేళల్లో దేవాలయాలు తవ్వి ఆ దేవతా విగ్రహాల్ని నాశనం చేస్తే అది ఏ ధర్మానికి నష్టం చెప్పండి? మన సనాతన ధర్మానికే నష్టం కదా. ఇప్పుడే ఎన్నో దేవాలయాల్లో శివుడి లింగాల్ని పగలగొట్టి బయటకు పారేస్తూ ఉన్నారు. నందీశ్వరుడి విగ్రహాల్ని పగలగొట్టి కిందంతా తవ్వేస్తూ ఉన్నారు. విష్ణు దేవాలయాలు పడగొట్టి ఆ విగ్రహాల కిందంతా తవ్వేస్తూ ఉన్నారు, పెద్ద పెద్ద నిధులు ఉన్నాయని చెప్పి. ఈ అమ్మాయి ఈ మాట చెప్పడం ద్వారా ఓహో నాగకన్య చెప్తోందంటే శివుడి దేవాలయాల్లో ఎక్కడెక్కడో నిధులు ఉంటాయి అని చెప్పి ఒక పది మంది వెళ్ళి పది దేవాలయాల్ని పడగొట్టి దేవతా విగ్రహాల్ని ధ్వంసం చేస్తే మన సనాతన ధర్మానికి ఎంత దెబ్బ తగులుతుంది ఒకసారి ఆలోచించేయండి.
ఒకవేళ ఈ అమ్మాయి ఎక్కడైనా కాలేజీకి వెళ్ళేటప్పుడు కావచ్చు, లేకపోతే పబ్లిక్లోకి వచ్చినప్పుడు కావచ్చు, ఒక పది మంది ఈ అమ్మాయిని కిడ్నాప్ చేసుకొని తీసుకొని వెళ్ళి ఒక చెట్టుకు కట్టేసి, లేకపోతే ఎక్కడైనా బంధించి నిధులు ఎక్కడెక్కడున్నాయి చెప్తావా లేదా, చెప్పకపోతే ఓ నాగకన్య నీ మీదకు గద్దను వదులుతాం, ముంగిసను వదులుతాం, నిన్ను చంపేస్తాం అని బెదిరిస్తే ఆ అమ్మాయి ప్రాణాలకే ముప్పు ఉంది కదా. కాబట్టి పబ్లిక్లో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఆ అమ్మాయి మాట్లాడాలి. ఆ ఇంటర్వ్యూ తీసుకున్నటువంటి వాళ్ళు కూడా వీడియో పబ్లిష్ చేయడానికంటే ముందు ఆవిడ మాట్లాడినటువంటి ఆ మాటలనైనా కట్ చేసి పబ్లిష్ చేయాలి. కాబట్టి ఇటువంటివన్నీ కూడా విపరీతంగా పెరిగిపోతే మన సనాతన ధర్మానికి నష్టమండి. నాకేమనిపిస్తుందంటే ఈ అమ్మాయికి హెలోజినేషన్ ఉన్నట్లుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఈ నాగిని సినిమాలు అనేవి చాలా వచ్చాయండి, నాగకన్య, నాగదేవత అని. ఆ సినిమాలు ఈ అమ్మాయి బాగా చూసినట్లుంది. అదేవిధంగా నాగిని అనే ఒక సీరియల్ వచ్చేది ఇంతకుముందు. ఆ సీరియల్ని ఈ సినిమాల్ని చూసి ఆ అమ్మాయి నా అమ్మాయి నాగకన్యగా ఊహించుకుంటోంది. కాబట్టి ఇక్కడ మీరు బాగా అర్థం చేసుకోవాలి, నాగదేవతల్ని నేను కించపరిచి మాట్లాడడం లేదు, తక్కువ చేయడం లేదు. నాగదేవతల్ని పూజించాలి. నాగదేవతల్ని పూజించడం మన సనాతన ధర్మంలో ఉంది. దాని గురించి మన ఛానల్లో వీడియో కూడా చేశాం, నాగపంచమికి నాగదేవతల్ని ఎలా ఆరాధించాలో అని. మనము నాగదేవతల్ని పూజించాలి కానీ ఈ అమ్మాయి పాముగా మారిపోతుంది, ఈ అమ్మాయి నాగినిగా మారి నాగలోకానికి వెళుతుంది, విజయనగరం దేవాలయంలో వెళ్ళి ప్రతినిత్యము కూడా అక్కడ అభిషేకం చేసి వస్తుంది, ఇవన్నీ కూడా పచ్చి అబద్ధాలు. దీన్ని ఎవరూ కూడా నమ్మవలసినటువంటి అవసరం లేదు. కాబట్టి మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.